చెప్పు.
ఓకే సార్, ఇగో మొత్తం ఈ యానారం గ్రామంలో ఇలాగా వర్షం వచ్చి మునిగిపోయిందండి. మరి మీరు ఏమైనా దయదలిచి మేము రైతు పాటు ఇలాగ ఉన్నాయండి, మునిగిపోయి ఇది ధాన్యం అంతా తడిసిపోయిందండి. అప్పులు చేసి ఇలా బాధపడుతున్నాం సార్. కొంచెం ఏమైనా మీరు దయదలిస్తే మాకు కొంచెం ఏమైనా సహాయపడాలి సార్. ఈ ధాన్యమైనా సార్ కొంత త్వర త్వరగా ఇల్లులా చూడండి సార్, ఏదో రేటుకండి. మేము చాలా ఇబ్బందిలో ఉన్నామండి సార్. త్వరగా మాకు చేతికి డబ్బులు వస్తే కొంత ఏమైనా తిరిగి విధానం ఉంటుందండి. చాలా అప్పులు చేసి ఇబ్బందిలో ఉన్నాను సార్. మీరు తిరిగి విధానం మీకు మాకు ఈ ధాన్యం స్పీడ్గా కొని మాకు డబ్బులు చేతికి ఇవ్వాలండి సార్. మేము తిరగలుగుతాం. Okay sir.
దానివల్ల మాకు ప్రభుత్వం వారు ఏదన్నా వెంటనే సహాయం చేసి ఈ ధాన్యాన్ని కొనుగోలు చేసేలాగా చర్య తీసుకోవాల్సిందిగా. అంతకుముందు ప్రభుత్వం కూడా ఏ విధమైన తారబార్లు కానీ ఏమీ ఇవ్వలేదు. అప్పుడే సంవత్సరం అవుంది ప్రభుత్వం వచ్చిన, మాకు ఒక తారబాల కానీ రైతుకి ఏ విధమైన సహకారం ఇప్పుడు దాకా ఏం చేయలేదు. దాని గురించి మాకు తారబార్లు అన్నీ వెంటనే మంజూరు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మాకు ఏంటంటే ఇప్పటికి ఎవరో రెవెన్యూ డిపార్ట్మెంటు వచ్చి అప్పుడే నాలుగు గంటలు ఉందంటే ఎవరు వచ్చి మమ్మల్ని ఎవరు చూడలేదు ఇప్పుడు వరకు. వచ్చారు ఒకరు మామూలుగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కుర్రోడు వచ్చి ఫోటోలు తీసుకెళ్ళాడండి. వస్తారన్నారు, రా వచ్చి ముందు వెంటనే ఈ పడిపోయి ఈ ధాన్యం తడిసిపోయి చూసి వెంటనే చర్య తీసుకుని ప్రభుత్వానికి నివేదిక పంపాలని కోరుతున్నాం.